వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న వ్యూవర్లకు, సబ్స్క్రైబర్లకు నా తరపున, మన ఛానల్ తరపున మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రెజెంట్ అయితే మనం చెప్పిన విధంగానే వర్షాలు మొదలవటం జరిగింది. రాజమండ్రి పరిసర ప్రాంతాలు, కాకినాడ, తాడేపల్లిగూడెం, యానాం, అమలాపురం పరిసర ప్రాంతాలు, ఏలూరు పరిసర ప్రాంతాలు, నూజివీడు, విజయవాడ, అలాగే గన్నవరం పరిసర ప్రాంతాలతో పాటుగా తిరువూరు పరిసర ప్రాంతాలు, చింతలపూడి, దెందులూరు, అలాగే నిడదవోలు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు తిరుపతి కానీ, చిత్తూరు కానీ, అలాగే నగరి, పుత్తూరు, పుంగునూరు, మదనపల్లి, పీలేరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదలవటం జరిగింది. అలాగే మాచర్ల, పిడుగురాళ్ళ పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు మొదలయ్యాయి. ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా అక్కడక్కడైతే వర్షాలు అయితే ప్రజెంట్ అయితే 2, 3 ఈ సమయంలో అయితే మనం చెప్పిన విధంగానే స్టార్ట్ అవటం జరిగింది. కొంచెం ఉరుముల తీవ్రత ఎక్కువగా ఉంటుంది, కొంచెం భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ముఖ్యంగా రాజమండ్రి, కాకినాడ, అలాగే ఏలూరు, విజయవాడ పరిసర ప్రాంత ప్రజలు, రైతులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ముఖ్యంగా మాచర్లలో కూడా వర్షాలు పడుతున్నాయి, కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. సిరిసిల్ల, సిద్దిపేట, కామారెడ్డి, మహబూబ్ నగర్తో పాటుగా ముఖ్యంగా వికారాబాద్, హైదరాబాద్ నగరం, సంగారెడ్డి, అలాగే భూపాలపల్లి, కరీంనగర్ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ప్రజలు అలాగే ముఖ్యంగా రైతులు అప్రమత్తంగా ప్రజెంట్ అయితే వర్షాలు పడుతున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కూడా వర్షాల జోరు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశం ఉంది. కొన్ని చోట్ల ఆకాశం మేఘావృతమై వర్షాలు ఉండకపోవచ్చు. మరికొన్ని గ్రామాల్లో మోస్తరు వర్షాలు ఉంటాయి, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు ఉంటాయి, ఇంకొన్ని చోట్ల అతి భారీ వర్షాలు. అంటే ప్రతి గ్రామంలోనూ ఒకేలాగా వర్షాలు ఉండవు. కొంతమంది అనుకుంటున్నారు ఏంటంటే మన గ్రామంలో వర్షం పడకపోతే ఎక్కడా వర్షం పడలేదని చాలామంది అయితే అనుకుంటున్నారు. కానీ ఆ జిల్లాలోనే భారీ నుండి అతి భారీ వర్షాలు పడుతున్నాయి, ఆ గ్రామంలో ఆ ఇంటి దగ్గర వర్షాలు పట్టలేదు. కాబట్టి ఈ వర్షాలు మనం ఆ విధంగానే చూసే అవకాశం ఉంది. అన్ని ప్రాంతాల్లో వర్షాలు చూడనప్పటికీ కూడా జిల్లాలో ఎక్కువ శాతం వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. నిన్న కూడా మనమైతే నల్గొండలో వర్షాలు కొన్ని ప్రాంతాల్లో చూసాం, భారీ వర్షాలు. మరి కొన్ని ప్రాంతాల్లో వర్షాలే లేవు. అలాగే నంద్యాల జిల్లాలో కూడా నిన్న భారీ వర్షాలు చాలా చోట్ల చూసాం, కొన్ని ప్రాంతాల్లో వర్షాలు లేవు. అలాంటి వర్షాలు ఈరోజు కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకొని వర్షాలు లేని చోట్ల ఈరోజు పడతాయని తప్పకుండా ఆశిద్దాం. ఇక ఈ రోజు కూడా రాయలసీమ, దక్షిణ కోస్తా, మధ్య కోస్తాతో పాటుగా తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు జిల్లాతో పాటుగా కడప, తిరుపతి, అలాగే ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి జిల్లాల వ్యాప్తంగా కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలను కూడా మనం ఖచ్చితంగా చూసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల అత్యధికమైన వర్షాలు మనం చూస్తాము. ముఖ్యంగా తిరుపతి ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి, విస్తారమైన వర్షాలను చూస్తాము. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఈ వర్షాలు కొంచెం ఉరుముల తీవ్రత ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఇది ఏపీ యొక్క అప్డేట్. ఏపీలో విస్తారంగా వర్షాలు కొనసాగుతున్నాయి, కొనసాగే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా విజయవాడ, ఏలూరు పరిసర ప్రాంతాలు, కాకినాడ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి తిరుపతి పరిసర ప్రాంతాలు, కర్నూలు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా చీరాల పరిసర ప్రాంతాలతో పాటుగా గుంటూరు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు కొంచెం గట్టిగానే ఉండే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ప్రజెంట్ ఎడతెరపు లేని భారీ వర్షాలు నమోదవుతున్నాయి. హైదరాబాద్ నగరంలో గత 5 రోజులుగా మనం చెప్పిన విధంగానే వర్షాలు నమోదవుతున్నాయి. రాత్రి అయితే చాలు హైదరాబాద్లో వరుణుడికి పూనకం వచ్చినట్లు కుండపోత వర్షంతో మాత్రం వణికిచ్చేస్తున్నాడు. ఈ రోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో ఉదయం అప్డేట్ ఇచ్చాము, ఆ విధంగానే హైదరాబాద్ నగరంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. జిహెచ్ఎంసీ అధికారులతో పాటుగా ప్రభుత్వ సిబ్బంది అంతా కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో చాలా ప్రాంతాల్లో భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే హైదరాబాద్ నగరంలో ఉంది. ఇక ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, పడమర తెలంగాణలో భారీ నుండి అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఆల్రెడీ కొనసాగుతున్నాయి, పడుతున్నాయి చాలా చోట్ల. ఈ వర్షాలు కొనసాగింపు ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్ కానీ, జగిత్యాల కానీ, మంచిర్యాల కానీ, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ జిల్లాలతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లాల వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, భద్రాద్రి కొత్తగూడెం, మునుగోడు, జనగాం, మహబూబాబాద్లో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే అక్కడక్కడ చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజు కూడా వర్షాలు స్టార్ట్ అవడం జరిగింది. భారీ వర్షాలు, ఉరుములు అయితే స్టార్ట్ అయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు ఉంటాయి. గంట సమయంలోనే ఎక్కువ మోతాదులో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండండి. ఇది ఓవరాల్గా రాత్రి సమయంలో ఎక్కడెక్కడ, సాయంత్రం సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి clear cut update. Thank you అండి.